భారతీయ వైమానిక దళం భారతదేశానికి చెందిన త్రివిధ దళాలలో అత్యంత ముఖ్యమైన సేనా విభాగము. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అనేది భారత సాయుధ దళాల వైమానిక దళం. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ప్రపంచంలోని వైమానిక దళాలలో మూడవ స్థానంలో ఉంది. భారత గగనతలాన్ని సురక్షితం చేయడం, సాయుధ పోరాట సమయంలో వైమానిక యుద్ధాన్ని నిర్వహించడం దీని ప్రాథమిక లక్ష్యం. అర్హతా ప్రమాణాలు: జనవరి 1, 2005 మరియు జూలై 1, 2008 మధ్య జన్మించిన వారు అర్హులు. గరిష్ట వయస్సు 21 సంవత్సరాలు. కేవలం వివాహం కాని యువతీ యువకులు మాత్రమే అర్హులు. విద్యార్హతలు: ఇంటర్మీడియట్, ఏదైనా స్ట్రీమ్ లేదా తత్సమాన అర్హత కలిగి ఇంగ్లీష్ సబ్జెక్ట్లో కనీసం 50% మార్కులు కలిగి ఉండాలి. శారీరక ప్రమాణాలు: ఎత్తు పురుషులు మరియు మహిళలకు కనీసం 152 సెంటీమీటర్లు. బరువు ఎత్తు మరియు వయస్సుకు అనుగుణంగా ఉండాలి. దృష్టి 6/12 ప్రతి కన్ను కలిగి ఉండాలి. టాటూలు ఉండకూడదు. శిక్షణ మరియు సేవా నిబంధనలు: సేవా కాలం 4 సంవత్సరాలు. వేతనం: ప్రారంభ వేతనం 30,000 రూపాయలు ప్రతి నెలకు, నాలుగవ సంవత్సరం నుంచి 40,000 రూపాయలు ప్రతి నెలకు. సేవా నివృత్తి ప్యాకేజీ: సేవానిధి 10.04 లక్షలు మరియు 48 లక్షల జీవిత బీమా కవరేజ్. వార్షిక సెలవులు 30 రోజులు, వైద్య సెలవు అవసరానికి అనుగుణంగా. ఎంపిక ప్రక్రియ: మొదటి దశలో ఆన్లైన్ పరీక్ష, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, తప్పు సమాధానాలకు నెగటివ్ మార్కింగ్ విధానం ఉంటుంది. రెండవ దశలో ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్, మొదటి మరియు రెండవ అడాప్టబిలిటీ పరీక్షలు, డాక్యుమెంట్ పరిశీలన ఉంటుంది. మూడవ దశలో వైద్య పరీక్ష ఉంటుంది. అప్లై చేయు విధానం: ఆన్లైన్ దరఖాస్తు ద్వారా అప్లై చేయాలి. పరీక్ష ఫీజు 550 రూపాయలు. విద్యా ధృవీకరణ పత్రాలు, నివాస ధృవీకరణ పత్రం, ఫోటోలు, ఇతర పత్రాలు అవసరం. ఆన్లైన్లో నమోదు చేయుటకు జనవరి 7, 2025 నుండి జనవరి 27, 2025 చివరి తేదీ. పరీక్ష తేదీ మార్చి 22, 2025. తాత్కాలిక ఎంపిక జాబితా నవంబర్ 14, 2025. ఫైనల్ జాబితా డిసెంబర్ 1, 2000. భారత వైమానిక దళం యొక్క ప్రత్యేకతలు: దేశ సేవ, భారతదేశ రక్షణకు గౌరవప్రదమైన కెరీర్.
సాహసం సవాళ్లు, ఆధునిక సాంకేతికతతో మంచి జీవన శైలి. నైపుణ్య అభివృద్ధి, సాంకేతిక, నాయకత్వం మరియు నిర్వహణ రంగాలలో నైపుణ్యాలు పొందవచ్చు. ఆకర్షణీయమైన లాభాలు, పోటీ వేతనాలు, అలవెన్సులు, గృహవసతి, వైద్య సదుపాయాలు. భద్రమైన భవిష్యత్తు, జీవిత బీమా, రిటైర్మెంట్ ప్రయోజనాలు మరియు సేవ తర్వాత ఉపాధి అవకాశాలు. వ్యక్తిగత అభివృద్ధి, ఉన్నత విద్య, క్రీడలు మరియు సాహస అవకాశాలు.